వేరువేరుగా ఈ మాక్ పోలింగ్ను నిర్వహించారు. పోలింగ్పై బూత్ ఏజెంట్లకి పోలింగ్ ఆఫీసర్ అవగాహన కల్పిస్తున్నారు. ఈవీఎంలో ఓటు వీవీప్యాట్లో ఒకే విధంగా వస్తుందో లేదో కూడా పరిశీలించుకుంటున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్థానాలకు, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు, అలాగే తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానానికి కూడా ఉప ఎన్నిక పోలింగ్ జరగనుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, మాక్ పోలింగ్ స్టార్ట్ అయినట్టు చెప్తున్నారు, ఏర్పాట్లు అవి ఎలా ఉన్నాయి?
యా మార్నింగ్ చందు, మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడైతే ప్రస్తుతం మనం అయితే కృష్ణా జిల్లాలో ఉన్నాం. కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి పోలింగ్ బూత్ వద్ద ఇప్పటికే మనం చూసినట్లయితే మార్క్ పోలింగ్ అయితే పూర్తి అయిపోయినటువంటి పరిస్థితి. మొత్తం మీద కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తిగా కూడా వీవీప్యాట్లకి సంబంధించి ఈవీఎంలకు సంబంధించి కూడా ఏదైతే ఉందో ఆ ఈవీఎంలు వీవీప్యాట్లకు సంబంధించి ఒకే విధంగా ఉన్నాయా లేక మార్పులు చేర్పులు ఏమైనా జరుగుతున్నాయనే అంశం పైన ఏజెంట్స్కి అయితే ఒక అవగాహన అయితే రావడం జరిగింది. ఏజెంట్స్ సమక్షంలో యాభై ఓట్లను అయితే కంటిన్యూగా వేయడం జరిగింది. యాభై ఓట్లు ఒకే రకంగా వాళ్ళు వేసినటువంటి దాని ప్రకారం రావడంతో ఆ ఏజెంట్లు కూడా ఏకీభవిస్తూ మా ఏదైతే ఏడు గంటలకు స్టార్ట్ అవ్వాల్సినటువంటి పోలింగ్ ఏదైతే ఉందో మరి కొద్దిసేపట్లో ఏడు గంటలకైతే ఈ పోలింగ్ అయితే స్టార్ట్ కాబోతా ఉంది. మొత్తం మీద కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్ అన్నిటితో పాటు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పోలింగ్ అయితే స్టార్ట్ కాబోతుంది. మొత్తంగా మనం చూసినట్లయితే ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా రెండు పార్లమెంటు పరిధులు ఉన్నాయి. రెండు పార్లమెంటు పరిధిలో కూడా మనం చూసినట్లయితే విజయవాడ పార్లమెంటు పరిధిలో పదహారు లక్షల డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తం కూడా పద్దెనిమిది వందల అరవై మూడు పోలింగ్ బూత్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో కూడా మనం చూసినట్లయితే పదిహేను లక్షల ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల అరవై మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే పదిహేడు వందల అరవై ఎనిమిది మంది అరవై ఎనిమిది పోలింగ్ బూత్స్ అయితే ఏర్పాటు చేసి ఈ ఏదైతే ఎలక్షన్ ఉందో ఈ ఎలక్షన్ సంబంధించి పూర్తి ప్రక్రియ అయితే పూర్తి చేయడం జరిగింది. మనం చూస్తా ఉన్నాం ఇప్పటికే ఏజెంట్స్ కానివ్వండి, ఎలక్షన్ సిబ్బంది కానీ ఇక్కడ చేరుకోవడం జరిగింది. దానికి సంబంధించి సమాయత్తం పూర్తిగా చేయడం కూడా జరిగింది. కొన్ని మార్పులు చేర్పులు మినహా అంతా కూడా పర్ఫెక్ట్గా చేసుకున్నటువంటి పరిస్థితి. ఎప్పుడైతే పబ్లిక్ వస్తారో పబ్లిక్ రాగానే ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు త్వరితగతిన పూర్తి అయ్యే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే మనం చేస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా అసాంఘిక సంఘటనలు జరగకుండా అటు ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా అంటే మనం చూసినట్లయితే ఎన్టీఆర్ జిల్లా సంబంధించిన పోలీస్ సిబ్బంది కావచ్చు, ఇటు మచిలీపట్నం సంబంధించినటువంటి కృష్ణా జిల్లా సంబంధించిన పోలీస్ సిబ్బంది కావచ్చు, భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. నిశ్శబ్ద విప్లవం లాగా ఈ యొక్క పోలింగ్ అయితే జరగబోతా ఉంది. అంటే ముఖ్యంగా మనం చూసినట్టయితే ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏదైతే ఉందో ఈ వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పి సెక్షన్స్ ప్రకారం ఎక్కడ కూడా గుమ్మికూడకూడదు, నలుగురికి మించి ముగ్గురికి మించి కూడా వ్యక్తులు ఉండకూడదు. కాబట్టి ఈ యొక్క సంఘటన కూడా చూసుకుంటే పోలీస్ సిబ్బంది అయితే మాత్రం పైన చూస్తా ఉన్నారు. అదేవిధంగా ఎలక్షన్ బూత్ వద్ద కూడా రక్షణ సిబ్బంది సిఆర్పిఎఫ్ బలగాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, రక్షణ సిబ్బంది పహారా కాస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తా ఉన్న సిఆర్పి బలగాలతో పాటు సివిల్ పోలీస్ కూడా, ఏపీ స్టేట్కి సంబంధించినటువంటి పోలీస్ కూడా ఇక్కడ పహారా కాస్తా ఉన్నారు. మొత్తం మీద ఈ పోలీస్ సిబ్బందితో పాటు సిఆర్పిఎఫ్ బలగాలతో పాటు ప్రతి ఒక్క పోలింగ్ బూత్ వద్ద కూడా ఎక్కడా కూడా ఏ చిన్న సంఘటన కూడా జరగకూడదనే అంశాలపైన అయితే మాత్రం పూర్తిగా ఇక్కడ అవగాహన కల్పిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఈరోజు ఏడు గంటలకు స్టార్ట్ కాబోయేటటువంటి ఈ పోలింగ్ ఏదైతే ఉందో ఈ పోలింగ్ సాయంత్రం ఆరు గంటలకైతే ముగిపోతా ఉంది. ఆరు గంటల వరకు కూడా లైన్లో ఉన్నటువంటి ఎవరైతే ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఉంటారో వారందరూ కూడా కంటిన్యూగా ఆరు గంటల తర్వాత కూడా లైన్లో ఉంటే కనుక ఓటు హక్కు వినియోగించుకునేటువంటి అవకాశం కూడా రాష్ట్ర ఈసీ కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ వికలాంగులు కానీ వృద్ధులు కానీ ఇలాంటి వారు ఎవరు చంటి పిల్లలకి ఉన్నటువంటి ఉంటే మాత్రం వారికి ప్రత్యేకంగా క్యూ లైన్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళు త్వరితగతిన వేసి ఓటు వేసి వెళ్ళేటువంటి అవకాశం కూడా కల్పిస్తూ ఉన్నారు. మొత్తం మీద <clears throat> మనం చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాలుగు కోట్ల పైచీలకు ఓటు హక్కు మంది ఓటు హక్కు కూడా వినియోగించుకోబోతా ఉన్నారు. మొత్తం మీద జరిగినటువంటి గతంలో జరిగినటువంటి సంఘటనల దృష్ట్యా కొన్ని సమస్యాత్మక కొన్ని సున్నిత ప్రాంతాలను కూడా డిక్లేర్ చేసినటువంటి పరిస్థితి. Chandu.
Right Sambasivarao, thank you. మరి కాసేపట్లో.